అప్పాను చెప్తాను, నాకేం డబ్బులు లేవు నా దగ్గర.
నా దగ్గర ఎక్కడ ఉన్నాయి నాన్న?
నాకు బీరువాలో దొరికితే మట్టుకు నాది కాదు. అయితే బీరువాలో దొరికిన మట్టుకు నీ కాదు.
మొహం పగిలిపోద్ది.
యా బీరువాలో దొరికినాయి అనుకో నాకు
నేనేతున్నా.
బీరువాలో దొరకవు, ఎక్కడైనా బయట రోడ్ల మీద దొరుకుతాయి కానీ బీరువాలో దొరుకుతాయి డబ్బులు.
Baby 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 baby.
ఇట్లా చీరల్లో అంచుల్లో అక్కడ దొరుకుతూ ఉంటాయి.
చీరల్లో అంచుల్లో వాటిని చూడకూడదు, అవి వాటిని దాయటం అంటారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Srilekha. Welcome to our channel Srilekha funny vlogs. ఇది సండే వ్లాగ్ అండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చేయి చూపించింది తల్లి. ఓ బాగా పండింది.
గారికి ఎలా పడిపోయిందా? అప్పుడు గుడి పెట్టావా? అప్పుడు నేను బొజ్జుని పోయా.
అక్క చూడు, మా పెద్ద పాప చూసారండి, ఈరోజు కొంచెం ఫాస్ట్గా లేచింది. అంటే నైట్ కొంచెం ఫాస్ట్గా పడుకుందండి, అందుకని అర్లీగా లేచింది. నాకన్నా ముందే వాకిలంతా ఊడ్చేసి నీళ్లు కూడా చిమ్మేసిందండి. ఇంకా నేనైతే ముగ్గు వేసుకోవడమే అనమాట. మా హస్బెండ్ కోసం, మా బావగారి కోసం నేనేమో కాఫీ ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే వెంటనే నేను ఏం చేస్తానంటే, కాఫీకి ఏం యూస్ చేస్తాం, కాఫీ పొడి కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఏదైనా యూస్ చేస్తే వెంటనే సర్దేసుకుంటాను. ఇంకా కాఫీ ఇచ్చేసిన తర్వాత నేను బయటకు వచ్చి ముగ్గు అయితే వేసేసుకున్నానండి. నా ముగ్గు ఎలా ఉంది చెప్పండి. లానెట్టే వంటగదిలో.
అమ్మాయి పచ్చిమిరకాయలు టమాటాలు తెచ్చాను, గోంగూర తెచ్చాను. ఇంకేమైనా కావాలా?
Baby baby baby
ఇంకా ఏం అక్కర్లేదు, పచ్చిమిరకాయలు తెచ్చావుగా అదే చాలు.
నేను అప్పాను చెప్తాను, నాకేం డబ్బులు లేవు నా దగ్గర.
నా దగ్గర ఎక్కడ ఉన్నాయి నాన్న?
నాకు బీరువాలో దొరికితే మట్టుకు నాది కాదు. అయితే బీరువాలో దొరికిన మట్టుకు నీ కాదు.
మొహం పగిలిపోద్ది.
యా బీరువాలో దొరికినాయి అనుకో నాకు
నేనేతున్నా.
బీరువాలో దొరకవు, ఎక్కడైనా బయట రోడ్ల మీద దొరుకుతాయి కానీ బీరువాలో దొరుకుతాయి డబ్బులు.
Baby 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 baby.
ఇట్లా చీరల్లో అంచుల్లో అక్కడ దొరుకుతూ ఉంటాయి.
చీరల్లో అంచుల్లో వాటిని చూడకూడదు, అవి వాటిని దాయటం అంటారు.
దాయటం కాదు, నాకు దొరుకుతాయి.
దొరుకుతాయి నీకు, నాకు తెలుసుగా. ఈరోజు టిఫిన్కి రాత్రి రైస్ మిగిలిపోయిందండి, సరిగ్గా ఎవరు తినలేదు. అందుకోసం అనేసి రైస్ అంతా కూడా తాలింపు వేసాను. ఇదిగోండి టైగర్ రైస్ చేశాను. ఇంకా మా పిల్లలకు కూడా పెట్టేశాను. ఇదిగోండి పక్కనేమో పాలు కాస్తున్నాను. వాళ్ళు టిఫిన్ తినడం అయిన తర్వాత ఇద్దరికి చెరో కప్పు పాలు ఇవ్వచ్చు అని చెప్పేసి.
ఇంకా మా వారేమో చికెన్ తీసుకొచ్చారండి. ఇదిగోండి చికెన్ తీసుకొస్తే నీట్గా కడిగి పక్కన పెట్టాను. ఇంకా కర్రీ కూడా స్టార్ట్ చేయాలి. ఈలోపు నాకు కొంచెం చిన్న పని ఉంది. ఏం పని, బ్రష్ చేయాలి. ఇంకా బ్రష్ చేయలేదు నేను. బ్రష్ చేసి అప్పుడు స్టార్ట్ చేస్తాను.
నేను ఇందాక మా హస్బెండ్తో మాట్లాడిన తీరు చాలామందికి నచ్చి ఉండకపోవచ్చండి. కాకపోతే ఇంట్లో మేమిద్దరం ఫ్రెండ్స్గా ఉంటామండి. సో అందుకని వెంటనే అట్లా వచ్చేసింది, అంతే తప్ప ఏం లేదు. అది కాకుండా మా వారేమో అండి వీడియోలో చెప్తున్నారు కదా, చీరల్లో అక్కడుంటాయి ఇక్కడుంటాయి అని చెప్పి నిజంగానే అట్లా డబ్బులన్నీ దొంగతనం చేసేస్తారండి. నా డబ్బులు తీసేసుకొని తర్వాత ఖర్చు పెట్టేసిన తర్వాత అప్పుడు చెప్తారు నాకు బీరువాలో ఆ చీరలో దొరికినాయి, లేదా డ్రెస్లో దొరికినాయి, అక్కడ దొరికినాయి ఇక్కడ దొరికినాయి అని చెప్తారండి. బీరువాలో డబ్బులు ఎక్కడైనా దొరుకుతాయండి. అందుకనే నేను అలా మాట్లాడాను. ఇంకా వ్లాగ్లోకి అయితే కంటిన్యూ అయిపోదామండి. ఈరోజు మార్నింగే చికెన్ తీసుకొచ్చారండి. తర్వాత మరి మా ఆయన గారు ఏమనుకున్నారో వెళ్ళి వెంటనే మా అమ్మని కూడా ఎక్కించుకొని వచ్చేసారు. సండే కదా ఇక్కడే ఉండండి అని చెప్పి తీసుకొని వచ్చారండి. తర్వాత ఇంకా మా అన్నయ్యని తమ్ముడిని కూడా పిలిచారు. వాళ్ళు వచ్చేసరికి ఇంకా మనం వంటలు కూడా స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి నేనైతే రైస్ ఇదంతా కడిగి పెడుతున్నాను. నేను బ్రష్ చేసుకొని టిఫిన్ కూడా తినేసానండి. ఇదిగోండి చికెన్ కర్రీ అలాగే మటన్ గోంగూర వండేసాను. వంటలన్నీ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయానండి. ఇదిగోండి ఇంకా మేము తినడానికి అయితే సిద్ధం అయిపోతున్నాం. మా అమ్మ వచ్చిన తర్వాత ఖాళీగా లేకుండా వచ్చిన వెంటనే పిల్లలిద్దరికీ తలస్నానాలు చేయించేసిందండి. తర్వాత ఇంకా నేను కూడా చేస్తాను. ఇక్కడ నేనేదో వింత వింత విన్యాసాలు చేస్తున్నానని భయపడొద్దండి. మా తమ్ముడు ఉన్నాడు కదా, వాడు ఏమంటున్నాడంటే నన్ను ఇమిటేట్ చేస్తున్నాడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ చేశాను, మటన్ మటన్ కర్రీ చేశాను, మటన్ గోంగూర అట్లా అని అంటానంట అని చెప్పేసి వాడు ఇమిటేట్ చేస్తున్నాడు.
పెద్ద పెద్ద.
అందుకే అవును ఫ్రెండ్స్ నేను చికెన్ చేశాను మటన్ చేశాను అని చెప్పి నేను కూడా అంటున్నాను. కాకపోతే వాయి పక్కన మా అన్నయ్య కూడా ఉన్నాడు కదా, మా అన్నయ్య ఏమో సాంగ్స్ పెట్టాడండి. మళ్ళీ కాపీరైట్స్ అవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి ఎందుకు వచ్చిందని అని చెప్పి వాయిస్ తీసేశాను. నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఇంకా మేమంతా భోజనాలు చేసేసిన తర్వాత మార్నింగ్ మళ్ళీ టిఫిన్ కోసం ఇదిగోండి దోశల పిండి కోసం అయితే నానబెట్టుకుంటున్నాను. పప్పు త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడిగిన తర్వాత అప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకుంటానండి. మార్నింగ్ మిగిలిపోయిన ఫుడ్ ఒక పాప వస్తూ ఉంటుందండి ఎవ్రీడే. మార్నింగ్ మిగిలిందైతే ఈవినింగ్ టైంలో ఇచ్చేస్తాను. ఇంకా నైట్ మిగిలిన ఫుడ్ అయితే మా అర్జున్ ఉంటాడు కదండి, వాడికే పెడతాను. చేసే చిన్న సహాయం కూడా చూపించాలా అని స్టార్టింగ్లో అయితే అనుకున్నానండి. కానీ ఒక ఫ్రెండ్ అయితే చెప్పింది, నువ్వు అలా చేయడం వల్ల నీ వ్యూవర్స్ ఉంటారు కదా, ఎవరో ఒకరు నేర్చుకుంటారు, వేస్ట్గా పాడేయకుండా ఎవరో ఒకరికి హెల్ప్ చేయడం అనేది నేర్చుకుంటారు కదా, చూపించు అని చెప్పి అని అన్నారు. సో తన కోసం అయితే ఇంకా తను చెప్పిన విధానం కూడా కరెక్టే అని చెప్పి నేనైతే చూపించానండి వీడియోలో. ఇంకా మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసానండి. ఫుల్ గాలులు వేస్తున్నాయి, బాగా చల్లటి గాలులు అయితే వేస్తున్నాయండి. చూడండి చెట్లు కూడా ఎలా కదులుతున్నాయి అసలు, అంత బాగా బాగా అంటే బాగా అండి గాలి వచ్చేసింది. వర్షం కూడా పడుతుంది అనుకున్నట్టే పెద్ద వర్షం అయితే కాదు కానీ చిన్నగా లైట్గా అయితే వర్షం వచ్చింది. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి.
గ్రైండర్లో పప్పు ఆడుకుందాం కన్నా చూస్తే సాయంత్రం నుంచి ఫుల్ గాలులు వేస్తున్నాయి, కరెంట్ లేకుండా అయిపోయింది. ఇదిగోండి, ఎదురు చూస్తున్నాను ఎప్పుడు కరెంట్ వస్తుందా, ఎప్పుడు గ్రైండర్లో వేసుకుందాం పప్పు ఆడుకుందామని చూస్తున్నా కానీ వచ్చేటట్టే లేదు. ఏది ఎలా ఉన్నా ఎవరు ఎటు పోయినా టైం అయిందంటే ఫుల్ ఆకలేస్తుంది. అందులో ఈరోజు మటన్ గోంగూర అట్లాగే చికెన్ కర్రీ చేశాక ఇంకొంచెం ఆకలేస్తుంది. టైంకి అయితే ఫుడ్ తినేస్తున్నానండి. ఇప్పుడు తిన్న తర్వాత అదిగోండి గిన్నెలు ఉన్నాయి మన కోసం, గిన్నెలన్నీ సర్దుకోవాలి అండ్ కిచెన్ క్లీనింగ్ చేయాలి ఎవ్రీ నైట్ కదా, అదొకటి ఆగిపోయింది అనమాట. ఇంకా పనులన్నీ క్లోజ్ అయిపోయినాయి. మా పిల్లలు అయితే పడుకుని పోయారు కూడా, ఈరోజు ఫాస్ట్గా పడుకున్నారు. ఈవినింగే కొంచెం త్వరగా తినేశారు, సిక్స్ ఆ టైంలోనే తినేశారు. ఈరోజు కొంచెం ఆటలు ఎక్కువైపోయినాయి, అమ్మ అన్నయ్య తమ్ముడు అందరూ ఉన్నారు కదా, కొంచెం ఆటలు ఎక్కువ అయిపోయినాయి పిల్లలకి. ఆటలు ఆడుకోవడం వల్ల త్వరగా అలసిపోయారు, ఫాస్ట్గా తినేసి పడుకున్నారు. ఇప్పుడు నేను తింటున్నా, టైం అయితే ఎయిట్ అవుతుంది. ఇప్పుడు తిన్న తర్వాత అదిగోండి గిన్నెలన్నీ సర్దేసుకొని ఇంకా ఫినిష్ చేసేస్తాను నా వర్క్. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి పడుకోవడమే ఇంకా ఫుల్గా.
ఇంకా ఎదురు చూసి చూసి చూసిన తర్వాత పదింటికి అయితే వచ్చిందండి కరెంటు. మళ్ళీ ఉంటుందా పోతుందా అని భయమేసి వెంటనే మిక్సీ జార్లో వేసా. మళ్ళీ గ్రైండర్లో వేసిన తర్వాత మధ్యలో అయిపోయింది అనుకోండి, మళ్ళీ దాన్ని అంతా తోడుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అలా చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకు వచ్చిన గోలని చెప్పి నేనైతే మిక్సీలో వేసేసి పప్పు మిక్సీ పట్టేసుకున్నానండి. నేను భోజనం చేసేసి పప్పు కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా నా నైట్ రొటీన్ అయితే స్టార్ట్ చేస్తానండి. కిచెన్ క్లీనింగు ముందుగా ఈవినింగ్ టైంలో తోముకున్న గిన్నెలన్నీ సర్దుకోవడము, అలాగే స్టవ్ నీట్గా ఉంచుకోవడము, ఇంకా మిగిలిపోయిన ఆహారం అంతా గిన్నెలోకి తీసేసి ఎంగిలి గిన్నెలో ఏదైనా సరే వంటగదిలో లేకుండా తీసుకెళ్ళి బయట పెట్టేసుకుంటానండి. వీలైనంత వరకు క్లీన్ చేసేసుకుంటాను. ఇట్లా ఏది కూడా ఉప్పు డబ్బాలు కారం డబ్బాలు చిరాగ్గా లేకుండా అప్పటికప్పుడే సర్దేసుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుందండి. ఇంకా తర్వాత క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి వంటగది ఊడ్చేసి ఇంకా డస్ట్బిన్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల వంటగదిలో ఎలాంటి బ్యాడ్ స్మెల్స్ ఉండవు, తడి చెత్త పొడి చెత్త ఇలాంటివి ఏం లేకుండా చూసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. కాక్రోచులు అలాంటివి రాకుండా ఉంటాయి మన వంటగదిలో. నాకైతే ఇంతవరకు ఒక్క కాక్రోచ్ కూడా కనిపించలేదు మా ఇంట్లో, అంత క్లీన్గా చూసుకుంటాను నేను నా వంటగదిని. ఈరోజు నా ప్లేస్ని మా హస్బెండ్ కబ్జా చేసేసారండి. నా కుర్చీ, నా టేబుల్ ఇదంతా కూడా నైట్ టైము నాదనమాట. ఈరోజు మాత్రం మా హస్బెండ్ కబ్జా చేసేసారు. వర్షం వచ్చినా గాలులు వచ్చినా ఇట్టే కరెంటు తీసేస్తారు. ఇదిగోండి చూడండి, బయట చూస్తేనేమో పెద్ద వర్షం ఏం కాదు, ఇందాకటి వరకు గాలులు వచ్చినాయి అందువల్ల తీసేసినట్టున్నారు.
అదనమాట మా ఎక్కువ ఇక్కడ సమస్య. ఎప్పుడు చూసినా ఊరికే కరెంట్ తీసేస్తానే ఉంటారు. ఇన్వర్టర్ ఉంది కాబట్టి కొంచెం ఆ మాత్రమైనా సరిపోతుంది. నాకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది, సరే ఎట్లాగో వర్షం పడుతుంది కదా, నేను కలెక్ట్ చేసిన సీడ్స్ ఉన్నాయి. అంటే లాస్ట్ ఇయర్ మనం మొక్కలు పెట్టాం, అక్కడ నుంచి దాచిన గింజలు అవన్నీ ఉన్నాయి. వాటిని రేపొద్దున నాటి చూపిస్తాను వ్లాగ్లో, ఓకేనా? వీడియో అయితే అయిపోయిందండి మన వ్లాగ్ అయితే. మీ అందరికీ నా వ్లాగ్ నచ్చింది కదా, సండే వ్లాగ్ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. Thank you all ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much అందరికీ.